Allagadda తాలూకా చాగలమర్రిలోని పెట్రోల్ బంకులో పెట్రోల్ పట్టించుకున్న ఓ వ్యక్తికి పెట్రోల్ పట్టినట్టే పట్టి పక్కన క్యాన్లో 1 లీటర్ పెట్రోల్ మిగిలించుకున్నాడు అంటూ పెట్రోల్ బంకు వ్యక్తికి కస్టమర్కి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
నీకు మోసం చేయాలి అడుగు మంచి ఇద్దరు కలిసి ఎందుకు కన్నావు నువ్వు?
మోసం చేయలేదన్నా.
నేను ఎందుకు మోసంగా చూపి నాకు లీటర్ ఉంది నా పనులు ఎంత పడినట్టు? నువ్వు అవన్నీ కాదన్నా, ఇప్పుడు నాకు నువ్వు ఎందుకు మోసం చేసావో చెప్పు నాకు.
ఇప్పుడు ఇద్దరు నేను మోసం చేయలేదన్నా.
మోసం చేయకపోతే ఈ లీటర్ పెట్రోల్ ఎందుకు మిగిలింది నీకు?
లీటర్ ఎట్లా మిగులుతుందన్నా?
లీటర్ మళ్ళీ పైన ఉంది ఇంకా.
మొత్తం 500 రూపాయలు నువ్వు పెట్రోల్ పట్టినావు. 500, ఆ మనిషికి 200 పట్టినావు.
580 580 నా చూసుకున్నా.
580 రూపాయలు పెట్రోల్ పట్టినావు. ఆ మనిషికి 200, ఆ మనిషికి 200 రూపాయలు పెట్రోల్, నా దానికి 300 అన్నావు.
బండి కొద్ది పక్కది అదన్న పక్క.
అప్పుడు 80 రూపాయలు పెట్రోల్, లీటర్న్నర 80 రూపాయలు నా పెట్రోల్ చెప్పులే. లీటర్న్నర వచ్చేసి 80 రూపాయలు నా పెట్రోలు. అట్లా కాదు కాదు, ఇప్పుడు పెట్రోల్ లీటర్న్నర మిగిలింది 80 రూపాయలైనా చెప్పు నాకు, సమాధానం చెప్పు.
సరే 80 రూపాయలు వేసుకున్నా మొత్తం నువ్వే.
అంటే నేను పట్టుకుంటే నువ్వు వేసుకుంటున్నావు.
అట్లా కాదన్నా, మేమిద్దరు ప్యాంట్ చూపించి వేసినన్నా, వేసినాక
ఎట్లా నాకేం చూపించావు ఫైన్? నువ్వు అమౌంట్ చూపిలే, నేను అమౌంట్ చూపిలేవంటే నేను అడిగింది. నేను పెట్రోల్ 500 రూపాయలు పడితే ఆ మంచికి 2 లీటర్లు పట్టాడు, నాకు 3 లీటర్లు పట్టాడు. అప్పటికి లీటర్న్నర పెట్రోల్ ఎట్లా మిగిలింది చెప్పమను ఇప్పుడు.
నేను ప్యాంట్ల ప్రకారం కొట్టినయ్యా.
ఎట్లా మిగిలిందో చెప్పమను ఇప్పుడు.
ఆయనకు 2 లీటర్లు పడుతుంది.
200.
5
అసలు ఏం అవసరం ఉందా ఇది? ఎవరు పట్టుకోరు, ఏం పక్కన పెట్టు. నీకు ఎవరు ఏమంటున్నాడు?
నేనేమంటున్నా అంటే
ఇప్పుడు నేను చెప్పేది నీకు అర్థమైందా? ఇప్పుడు ఆ పక్కన బాధంగు 2 దాంట్లకు పట్టాల్సినంత అవసరం ఏముంది? 5 లీటర్లు వచ్చినప్పుడే పడతాంలే, మామూలు పెట్రోల్ పట్టుకుంటారు, అంత ఇబ్బంది ఏముంది మనకు? ఇప్పుడు కస్టమర్తో మనం ఫేస్ చేయాల్సినంత అవసరం లేదు.
కస్టమర్తో ఫేస్ అయింది నా ఇప్పుడు పక్క మోసము చూపిమని నాకు ఇదో బిల్లు సగం ఉంది కదా చూపిమని. ఇదో 508 రూపాయలు ఆయన ఉన్నాడు, ఆయనకు 200 పట్టినాడు, నాకు 300 పట్టినాడు. అప్పటికి 80 రూపాయలు పెట్రోల్ ఉండాలి, ఇది 80 రూపాయలు ఉంటుంది. ఈ లీటర్ రేటు పోయినట్టు 580 రూపాయలు పెట్రోల్ పట్టినాడు మొత్తం.
5 లీటర్లు పట్టింటారు.
5 లీటర్లు 580. అప్పటికి 580కి ఆయనకు 200 రూపాయలు పట్టినాడు.
200 అంటే అన్నా నీకు 2 లీటర్లు ఏం రాదు.
నేను చెప్పేది నిన్న 2 లీటర్లు రాదు నాకు తెలుసు. తర్వాత నాకు 300 పట్టినాడు. అప్పటికి ఎంత? 500 పెట్రోలు.
నాదాని పట్టు.
500 అంటే ఇతరులు ఎంత బ్యాలెన్స్? 80 రూపాయలే కదా. ఆయనకి 80 రూపాయలు పెట్రోల్ ఎంత రావాలి చెప్పు?
80 రూపాయలు 3/4 లీటర్ వస్తుంది.
ముక్కాలు లీటర్. దీనిలో ముక్కాలు లీటర్ ఉంది, అది లీటర్ రేట్ వచ్చింది చెప్పు. ఇంకా ఈ లీటరు మాకు బొక్కే కదా బండికి, ఆయన బండికి ఆయన పోసాడు.
ఏం చెప్పు ఏం
అయ్యేమి చెప్పేదే ఉంది, నా మోసం చేసినాక చెప్పేదే ఉంది, చెప్పేదే ఉంది చెప్పు.
ఏం మోసం చేయలేన్నా, నీకు 80 రూపాయలు కదా అట్నే వేసేచ్చన్నా అంటన్నా.
మోసం చేయకపోతే పెట్రోల్ వచ్చిందంటే పెట్రోల్ వచ్చింది, మోసం చేయకపోతే నువ్వు చెప్పు.
ఆ మాట ముందే మాట్లాడచ్చు కదా.
నాకు చెప్పాడా?
చెప్పినయ్యా, ఆడ పక్కన పట్టినా ప్యాంటు ప్రకారం చూసి తొందరగా మిషన్ డెలివరీ పోతుందన్నా అని చెప్పి చేసి నువ్వు చేసిందే అన్నా.
చెప్పానా? పక్కన తెంగుకున్నాడు పెట్రోల్ can తీసుకొని.
నీకు 80 ఎంతమందికి ఏం చేయలేదు,
మీరు ఇటు ఎంతమందికి చేస్తున్నారు మోసము?
అన్నా ఇదే.
ఇప్పుడు నేను నువ్వు నాకే దొరికినావు, ఇంకా ఎవరు చేయలే
5 లీటర్లు చేసినామన్నా. నేను ఏమంటున్నా అంటే అయ్యా, ఆ 80 రూపాయలే చాలు, మొత్తం నువ్వే వేసుకున్నా నీ ప్యాంట్ల ప్రకారం.
అంటే ఇప్పుడు నేను పట్టుకున్నాక నువ్వు వేసుకో, లేకపోతే ఆడ పక్కన తెంగేటోడిని. నేను పట్టుకున్నాక
పక్కనైనా అది ఏం ఎక్కువ ఏమో కాదన్నా, చూడన్నా.
నా 80 రూపాయలు పెట్రోల్ దీంట్లో ఉంది, ఈ లీటర్ మాకు ఎట్లా వచ్చింది చెప్పు.
అది 80 రూపాయలు నువ్వే తీసుకున్నా అంటున్నా.
No diesel.